ఫ్రై చేస్తున్నాను, చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ అండి స్టవ్ వెలిగిస్తున్నాను, ప్యాన్ పెడుతున్నాను. హీట్ అయిందండి. కొంచెం ఆవాలు వేస్తున్నాను ఫ్రైకి, జీలకర్ర, ఒక స్పూను మినప్పప్పు, ఒక్క స్పూను పచ్చెనగపప్పు వేగుతున్నాయి. వేగిందండి. కరివేపాకు ఒక నాలుగు పొటాటాలు తొక్కు తీసి బాగా సన్నగా తరుక్కున్నాను, దీంట్లో వేసేస్తున్నాను. హాఫ్ స్పూన్ అండి పసుపు వేస్తున్నాను, సరిపోతుంది. ఈ పొటాటో సిమ్లోనే పెట్టి వండాలండి, లేకపోతే బాగా మాడి అయిపోయిందండి. కారం వేస్తున్నాను, మిరప్పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలండి, ఇంకేం వద్దండి, ఏం పొడి ఏం వేయవసరం లేదు. దీంతోనే మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రై అయిపోయిందండి. POTATO FRY అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.